Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరీ పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామివారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తిస్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ అమ్మవారిని అర్చించేటువంటి విధానాలలో పూజ గురించి, స్తోత్ర పారాయణ గురించి, మంత్రసాధన గురించి, ధ్యానం గురించి, నిర్వికల్ప సమాధి స్థితి గురించి కొన్ని విషయాలు మనం చెప్పుకున్నాం. అయితే ప్రధానంగా అందరూ సాధారణంగా ప్రతిరోజు కూడా ఇంట్లో చేయగలిగింది, చేయవలసినవి వాటిల్లో పూజ, స్తోత్రపారాయణము, మంత్రము ప్రధానమైనటువంటివి. ఇవి శబ్ద స్వరూపం కలిగినటువంటివి. అంటే ఉదాహరణకు మనం దేవతకు పూజ చేయాలి. షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చేసేటప్పుడు దేవతకు ఏమేం సమర్పిస్తున్నామో అర్ఘ్యం, పాద్యం, ఆచమనం, గంధం ఇట్లా ఏవైతే సమర్పిస్తున్నామో వాటిని మంత్రోక్తంగా వాటికి సంబంధించినటువంటి శ్లోకములను చదువుతూ దేవతకు సమర్పించటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అలాగే స్తోత్రాలైనా సరే అలానే మనం శబ్దం ద్వారా దేవతను ఆరాధించటం అనేటువంటిది చేస్తాం. మంత్రం సరే సరి, కేవలం ప్రధానంగా బీజాక్షరాలతో కూడినటువంటి మంత్రం శబ్ద స్వరూపమైనటువంటి పరమేశ్వరిగా చెప్తూ ఉంటాం. అయితే ఒక ఒక విషయం మనం గమనించవలసింది ఏమిటంటే, పూజలో భాగంగా మనం గనక అమ్మవారికి సంబంధించినటువంటి సహస్రనామావళి కానీ లేకపోతే అష్టోత్తర శతనామావళి కానీ కనుక చదివితే మనం అమ్మవారిని పూజ చేసేటప్పుడు ముందులో అందులో కూడా మనం ఓంకారం కనిపిస్తుంది. ఉదాహరణకి ఓం లలితాయై నమః ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఏమిటి ఈ ఓంకారం ఏమిటి? ముందు ఎందుకు చాలా అష్టోత్తరాలతో, కేవలం స్త్రీ దేవతల అష్టోత్తరాలు మాత్రమే కాకుండా పురుష దేవతల అష్టోత్తరాలు కనుక మనం చూస్తే అందులో కూడాను ఓంకారం కనిపిస్తుంది. ఏ దేవతకు సంబంధించిందైనా సరే ఓం నమశివాయ అంటాం పరమేశ్వరుడి గురించి చెప్పినప్పుడు. దాన్ని ప్రణవ పంచాక్షరిగా చెప్పారు, ప్రణవంగా చెప్పారు ఓంకారాన్ని. ఏమిటి ప్రణవం ఏమిటి అసలు ఓంకారం ఎందుకు పెట్టుకోవాలి? ప్రతిదాని ముందు ఓంకారం పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నదా అనంటే మనకి దానికి సంబంధించినటువంటి విశేషాలు శాక్తేయ తంత్రంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో శక్తికి సంబంధించినటువంటి ఆరాధన చేసేటప్పుడు ఎటువంటి బీజములను ఉపయోగించాలి, ప్రణవాన్ని ఏ విధంగా మనం ఉపయోగించాలి అనేటువంటి అంశములు సుస్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మామూలుగా మనం ఓంకారం, ఓంకారం అంటే ప్రణవము అని అంటాం. ప్రణవం అంటే ఏమిటి అసలు? ప్రణవం అన్న శబ్దానికి అర్థం ఏమిటి అనంటే ప్రకృష్టో నవహ ప్రణవహణు స్తుతౌ అని చెప్పారు. ప్రకృష్టమైనటువంటిది అంటే చాలా గొప్పది, చాలా ఉత్తమోత్తమైనటువంటి స్తుతులలో గొప్పదైనటువంటిది ప్రణవంగా చెప్పారు. అంతేకాదు, ప్రణూయతే ప్రస్తూయత ఇది ప్రణవః, అనేకసార్లు మిక్కిలిసార్లు స్తుతించేటువంటి దాన్ని ప్రణవము అని అన్నారు. అనేకసార్లు ఎక్కడ స్తుతిస్తాము అనంటే ఇదిగో ఏ అష్టోత్తర శతనామావళి చదివినా దాని ముందు ప్రణవం కనిపిస్తుంది మనకి. దేవతా మంత్రములలో కూడా మంత్రములు ఉదాహరణకి ఇప్పుడు చెప్పుకున్నాం, పంచాక్షరి మంత్రానికి ముందు గనక ప్రణవం ఉంటే దాన్ని ప్రణవ పంచాక్షరి అని అంటారు. అలాగే నారాయణ అష్టాక్షరిలో కూడాను మనకి ఓంకారం కనిపిస్తున్నది. అలాగే అమ్మవారి మంత్రాలున్నాయి. అమ్మవారి దుర్గాదేవి అష్టాక్షరి ఉన్నది, రాధాదేవి అష్టాక్షరి ఉన్నది, రాధాదేవి షడక్షరి ఉన్నది. వీటన్నిటిలో కూడా ఓంకారం కనిపిస్తున్నది. ఓంకారాన్ని ప్రణవము అని చెప్తూ ఉన్నారు. ఎందుకు చెప్తున్నారో మనకి ఇక్కడ దానికి సంబంధించినటువంటి శబ్ద అర్థం కూడా చెప్పారు, బాగానే ఉంది. ప్రణవం అంటే కేవలం ఓంకారమేనా అంటే కాదు. అమ్మవారికి సంబంధించినటువంటి వాటిల్లో పంచ ప్రణవాలను ప్రధానంగా చెప్పారు. అంటే ఐదిటిని ఎక్కువ సార్లు స్తుతిస్తాము అమ్మవారికి సంబంధించినటువంటి నామావళిలో కానీ మంత్రములలో కానీ ఈ ఐదిటికి కూడాను సమానమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. ఓంకారం ఎంత గొప్పదో ఆ ఓంకారంతో సమానమైనటువంటి స్థానం కలిగినటువంటివి మరొక నాలుగు ఉన్నాయి. వీటిని అన్నిటినీ కలిపి, ఈ ఐదిటినీ కలిపి పంచప్రణవములు అని అన్నారు. ఏమిటవి? ఓంకారం అందరికీ తెలిసినటువంటిదే. దాంతోపాటుగా హ్రీం, శ్రీం, క్లీం, వీటితో పాటుగా ఐం, ఈ ఐదిటినీ కూడా కలిపి పంచప్రణవములు అని చెప్పారు. ఓంకారము, హ్రీంకారము, శ్రీంకారము, క్లీంకారము, ఐంకారము, ఈ ఐదు కూడా మనకి అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాల్లో కానీ మంత్రాల్లో కానీ నామములో కానీ చేర్చుకొని చదవటం అనేది కనిపిస్తున్నది. ఉదాహరణకి లలితాదేవి గురించి చెప్పుకుంటాం. సాధారణంగా చెప్పుకునేటప్పుడు ఏమనుకుంటాం? ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని అందరూ సాధారణంగా చేస్తారు. ఎందుకు చేయాలి? అసలు వీటితో సంబంధం ఏమిటి? కేవలం శ్రీమాత్రే నమః అని అమ్మవారి నామాన్ని చదువుకోవచ్చు కదా. ఈ ప్రణవాలను ముందు పెట్టడం వల్ల ఉపయోగం ఏమిటి అంటే, ప్రణవం అంటే ప్రకృష్టమైనటువంటిది, చాలా గొప్పది. అందులోనూ కూడా అన్ని రకముల బీజాక్షరాలకు మూలమైనటువంటి ప్రణవంగా ఓంకారం గురించి చెప్పారు.
ఓంకార స్వరూపం సాక్షాత్ పరమేశ్వరి స్వరూపం. కేవలం ఓంకారం మాత్రమే కాదు, ఈ పంచప్రణవాల గురించి వివరణ ఇచ్చేటప్పుడు ఐం కావచ్చు, హ్రీం కావచ్చు, శ్రీం కావచ్చు, క్లీం కావచ్చు, ఇవి నాలుగు కూడాను దేవతాత్మకమైనటువంటి స్వరూపం కలిగినటువంటి మూల బీజములుగా, మంత్రములుగా, ఏకాక్షర మంత్రములుగా, ప్రణవ మంత్రములుగా మనకి చెప్పటం జరుగుతూ ఉన్నది. అంటే ఈ ఒక్కొక్క అక్షరము గురుముఖంగా మనం దాన్ని ఉపదేశం పొందినప్పుడు బీజాక్షరమై ఒక్కొక్క బీజాక్షరం కూడా మహామంత్రంగా రక్షిస్తూ ఉంటుంది. అందుకనే దేవత పేరుతో పాటుగా ఈ మా ప్రణవ బీజములకు కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణములు ఉన్నాయి. వాటిని దేవతా నామం ముందు గనక చేర్చుకొని చదివితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అయితే ఇవన్నీ కూడాను గురుముఖంగా ఉపదేశం పొందితేనే మనకి బీజాక్షరాలుగా మంత్రాక్షరాలుగా ఉపయోగపడతాయి. అంతేకాదు, ఈ బీజాక్షరాలను పెట్టుకునేటప్పుడు కూడా మంత్రశాస్త్రంలో ఒక పద్ధతి చెప్పారు. అకారం నుండి క్షకారం వరకు ఉన్నటువంటి అక్షరముల్లో అనంతమైనటువంటి బీజములు ఉన్నాయి. ఒక్కొక్క అక్షరం కూడా మనం గమనిస్తే ఎన్నో రహస్య బీజాలు అందులో నిక్షిప్తమై ఉంటాయి. అందరూ అన్ని బీజములను మంత్రములలో పెట్టుకొని చేసుకోవచ్చా మంత్రసాధకులు అనంటే, మంత్ర బీజాలను గురించి వాటి లక్షణమును గురించి చెబుతూ నాలుగు రకాలు ప్రధానంగా చెప్పారు. ఏమిటి అనంటే, మన పేరును చూసుకొని ఆ పేరుతో ఉన్నటువంటి స్థానం ఎక్కడుందో చూసుకొని అకారం నుండి క్షకారం వరకు మన పేరు ఉన్నటువంటి అక్షరాన్ని గనక మొదటి స్థానంగా భావిస్తే నాలుగు స్థానములను గమనించండి. మొదటి స్థానాన్ని మనం గనక చూస్తే సిద్ధము అని అన్నారు. రెండవ స్థానాన్ని సాధ్యము అని అన్నారు. మూడవ స్థానాన్ని సుసిద్ధము అని అన్నారు. నాలుగవ స్థానాన్ని అరి అని అన్నారు. అంటే ఉదాహరణకి రాధ అనేటువంటి పేరు ఉన్నటువంటి స్త్రీ ఉన్నదనుకోండి. మొదటి అక్షరం రకారం అనేటువంటి అక్షరం మొదటి అక్షరంగా సిద్ధస్థానంలో కనిపిస్తూ ఉన్నది. సిద్ధం అంటే ఏమిటి అంటే ఆ అక్షరంతో గనక మంత్రం మొదలైతే సిద్ధిస్తుంది, ఎటువంటి సంశయము లేదు అనేటువంటిది మనం నిస్సంశయంగా ఆ మంత్రాన్ని ఆ అక్షరంతో చేసుకోవచ్చు అని కనిపిస్తున్నది. రెండవ స్థానం సాధ్యము అంటే ఏమిటి? సిద్ధము అంటే అదే అక్షరంతో మంత్రం మొదలైతే తొందరగా సిద్ధిస్తుంది అని చెప్పుకున్నాం. సాధ్యము అనంటే ఇది కూడా సాధ్యపడుతుంది ఈ అక్షరంతో కూడా. అంటే రెండవ స్థానం రా పక్కన లా అనేటువంటి అక్షరం ఉన్నది, ఇది రెండవ స్థానంగా మనం చెప్పుకోవచ్చు సాధ్యము. అయితే రెట్టింపు జపం చేయవలసి వస్తుంది. సిద్ధం అక్షరంలో ఉన్నటువంటి మదానికంటే సాధ్య స్థానంలో ఉన్నటువంటి అక్షరం గనక మంత్రంలో మొదటి అక్షరం అయితే రెట్టింపు జపం చేయవలసి వస్తుంది. మూడవ స్థానం ఉన్నది, దీని సుసిద్ధము, చాలా మంచిగా చాలా తొందరగా సిద్ధిస్తుంది. ఏమిటి అనంటే మొదటి స్థానంలో ఉండేటువంటి అక్షరం కంటే మూడవ స్థానంలో ఉండేటువంటి అక్షరంతో కనుక మంత్రం మొదలైతే సగం అంటే ఒక లక్ష చేయవలసి వచ్చిందనుకోండి, సిద్ధము అనేటువంటి స్థానంలో ఉన్నటువంటి అక్షరం ఎంచుకుంటే ఇది ఒక పా ఒక యాభై వేలు చేస్తే సరిపోతుంది. అందులో సగం జపంతో సిద్ధించేటువంటి స్థానాన్ని సుసిద్ధము అని అంటారు. నాలుగో స్థానం ఉన్నది అరిస్థానం. అరి అంటే అందరికీ తెలుసు, శత్రువు అనేటువంటి అర్థం. ఈ అక్షరంతో గనక మొదలయ్యేటువంటి మంత్రాన్ని గనక చేస్తే సిద్ధించడం అనేటువంటిది అసాధ్యము అని చెప్పి మంత్రశాస్త్రంలో మనకి కనిపిస్తూ ఉన్నది. ఇవన్నీ చెప్పి చివర ఒక మాట చెప్తారు. ఏమిటి అనంటే, సిద్ధగురువు ద్వారా లభించేటువంటి మంత్రానికి ఈ నియమములు ఏవీ వర్తించవు అని చెప్పారు. అంటే కొంతమంది గురువు సరిగ్గా దొరక్కని పక్షంలో మంత్రాన్ని ఒక కాగితం మీద రాసుకొని శివుడి దగ్గర పెట్టుకొని శివుడినే గురువుగా భావించుకొని ఈ మంత్రాన్ని చేసేటువంటి వాళ్ళకి ఇటువంటి నియమాలు చూసుకోవాలి తప్ప సిద్ధగురువు కనుక మంత్ర ఉపదేశం చేస్తే ఈ నియమములు ఏవీ వర్తించవు. అయితే ఈ మంత్రములన్నిటిలో కూడాను ఓంకారానికి చాలా ప్రథమమైనటువంటి స్థానం, ప్రధానమైనటువంటి స్థానం ఉన్నది. అదేమిటో రేపు చెప్పుకుందాం. స్వస్తి.